బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని యోబు ఐదవ అధ్యాయము రెండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని. ఎవరిలో అయితే అసూయ ఉంటుందో వారికి బుద్ధి లేదు అని చెప్తున్నాడు దేవుడు. ఈ యొక్క బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయము నాలుగో వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనలో ఉన్నటువంటి ప్రేమ ఎప్పుడైతే లోపిస్తుందో, మనలో ఉన్నటువంటి ప్రేమ ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఒక మనిషికి అసూయ అనేది వస్తుంది. అసూయ వలన బుద్ధి లేని వారు చచ్చెదరని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రేమ కలిగి ఈ లోకంలో జీవించడానికి ఇష్టపడదాము. ఎందుకంటే ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. అదేవిధంగా ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. అదేవిధంగా గలతీ ఐదు ఇరవై ఆరులో మనము చూసినట్లయితే, ఒకరికి ఒకరము వివాదమునకు రేపకయు, ఒకరిని ఒకరి అందొకరము అసూయ పడకయో, వృధాగా అతిశయ పడకయో ఉందుము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకరితో ఒకరము వివాదములు రేపుకొనక, ఒకరితో ఒకరము వివాదములు రేపుకొనక, అదేవిధంగా ఒకరి యందు ఒకరము అసూయ పడక, వృధాగా అతిశయ పడకుండా ఉందాము అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక మనలో ఉన్నటువంటి ప్రేమ ఎప్పుడైతే లోపిస్తుందో మనలో అసూయ బయలుదేరుతుంది. అసూయ వలన బుద్ధి లేని వారు చచ్చెదరని వాక్యము వివరిస్తుంది. కనుక ప్రేమ కలిగి జీవిద్దాము. ప్రేమ అయితే దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. అదేవిధంగా అది మచ్చరపడదు, డంబంగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు. అంత మాత్రమే కాకుండా ఒకరి యందు ఒకరము మనము వివాదములు రేపుకొనక, అసూయ పడక, వృధాగా అతిశయ పడక ఉందాము అని వాక్యము సెలవిస్తుంది. ఆత్మవిశ్వాసంతో, ప్రార్థనతో ప్రతి ఒక్కటి కూడా సాధించేటువంటి వారంగా మనము ఉందాము. మనలో ఉన్నటువంటి అసూయను మనము తీసివేసి మనల్ని మనము తగ్గించుకొని ప్రభు ఎదుట బుద్ధి కలిగి జీవించేటువంటి వారంగా ఉందాము. ప్రేమ కలిగి జీవించేటువంటి వారంగా ఉందాము. అసూయ పడక, అతిశయ పడకుండా జీవించేటువంటి వారంగా ఉందాము. ఈ విధంగా మనము ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క వాక్యానుసారంగా మనందరం కూడా ఈ లోకంలో జీవిద్దాము కాక. అసూయ లేకుండా ప్రేమ కలిగి అందరినీ ప్రేమిస్తూ ఈ లోకంలో తగ్గింపు జీవితం కలిగి జీవిద్దాము కాక. ఆమేన్.